Hello guys, welcome back to my channel. ఇదైతే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక షార్ట్లో పిజ్జా రెసిపీ చెప్తాననేసి. సో ఇది అంత క్లారిటీ అండ్ ఎగ్జాక్ట్ వీడియో కాదు గైస్, బట్ నార్మల్గా పెడుతున్నాను. If in case కావాలంటే మీకు next video long long length video post చేసి చెప్తాను ఏంటనేది ప్రాసెస్. ఫస్ట్ అయితే నేను మైదా పిండి తీసుకున్నా. అందులో సాల్ట్, బేకింగ్ పౌడర్, వాటర్, పెరుగు కొంచెం, ఇంకా షుగర్ వేసేసి ఫుల్గా మిక్స్ చేస్తాను. అండ్ వన్ ప్లేట్కి బటర్ అంతా అప్లై చేసేసి దాని మీద ఈ పిండిని ఏదైతే ఉందో అది స్ప్రెడ్ చేసేసాను. Then after దాని మీద కొంచెం ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో కొంచెం డాట్స్ పెట్టేసుకొని పైన టమాటో కెచప్, మయోనీస్ ఇవంతా సాసెస్ వేసుకొని కలిపేసా. పిజ్జా సాస్ అదంతా వేసి మిక్స్ చేశాను, మొత్తం స్ప్రెడ్ చేశాను. దాని తర్వాత చీజు ఇంకా వెజిటేబుల్స్ వేసేసా పైన. అండ్ ఆరగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసి ఒక పెనం పెట్టి దాని మీద ఒక చిన్న మూత పెట్టి దాని మీద ఈ ప్లేట్ పెట్టి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ ఉంచేసాను గైస్. అంటే మనకి ఓవెన్ అది లేదు కదా. సో ఇందులో ఏదన్నా మిస్ చేస్తుంటే I'm really sorry. అంటే ఒక చిన్న షార్ట్లో అదంతా చెప్పడం కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. బట్ బయట నేను ఇప్పటివరకు బయట తిన్న పిజ్జాస్ అన్నిట్లో కన్నా నేను చేసింది నాకు చాలా బాగా నచ్చింది. లిటరలీ నాకు చాలా బాగా నచ్చింది ఆ పిజ్జా అయితే మాత్రం. అండ్ టేస్ట్ అది కొంచెం బేక్ అవుతున్నప్పుడే, అంటే మనం పొయ్యి మీద పెట్టినప్పుడు అది కొంచెం బేక్ అవుతున్నప్పుడే ఆ స్మెల్ అంతా కూడా చాలా బాగా వచ్చింది గైస్. అంటే చీజ్ కానీ మొత్తం ఆ ఇల్లంతా అరోమా అనేది భలే వచ్చింది. నాకైతే నచ్చింది గైస్. Thank you.